అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, జినోమిక్స్ కంపెనీ ఏబిఎంగా పనిచేస్తాం. ఇప్పుడు మన సానబండ విలేజ్లో ఉన్నాం. ఇది మునుగోడు మండల్. సో మన ఇది ఇక్కడ మన ఈ ఇక్కడ సానబండ విలేజ్లో మన జినోమిక్స్ పవర్ రైతు ప్రదర్శన చేయడం జరిగింది. ఇక్కడ మనకి చాలా మంది రైతులు వచ్చారు. ఒక యాభై నుంచి అరవై మంది రైతులు వచ్చారు. అందులో ఒక రైతు నరేష్ గారు అండి. ఈయన ఈయన వ్యవసాయం బాగా మంచిగా చేస్తారు. చాలా ఎకరాలు ఉన్నాయి, పత్తి బాగా చేస్తారు. ఈ పవర్ చూడడానికి వచ్చారు. ఆయన వేరే విత్తనం వేశారు. ఈ పవర్ చూడడానికి వచ్చారు. ఆయన మాటల్లో, ఈ నరేష్ గారి మాటల్లో ఈ జినోమిక్స్ పవర్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు కొంక నరేష్, గ్రామం సానబండ.
నరేష్ గారు. సో మీరు వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తారు? పత్తి వ్యవసాయం ఇరవై ఎకరాలు చేస్తారు.
ట్వంటీ ఫైవ్ చేస్తున్నా.
సో మీ పవర్ ఎట్లా ఉంది? పవర్ వేసారా మీరు?
పవర్ వేయలేండి, నేను వేయలే,
వేయలేదు. ఈ రైతు ఈ ప్రదర్శన చూడడానికి వచ్చారు.
చూసానికి వచ్చా.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది పవర్, జినోమిక్స్ పవర్ ఎట్లా ఉంది మీకు?
నాకైతే బాగా అనిపిస్తుంది అన్న. కాయలు దగ్గర దగ్గర ఉన్నాయి, మంచిగా వర్షాలు పడ్డా కానీ డ్రాప్ కాకుండా ఉంది. కాయలు అయితే ఒక చెట్టుకు అరవై డెబ్బై దాకా కనపడుతున్నాయి. నేను మా ఊరే కానీ నేను అయితే వేయలేదు.
వేయలేదు.
ఎక్సలెంట్గా ఉంది రిజల్ట్ అయితే.
ఎక్సలెంట్గా ఉంది. మీరు కింద చూసుకోవచ్చు.
రిజల్ట్ అయితే
మీరు ఎలా చూసు కింద నుంచి మీకు కింద నుంచి చూసుకుంటే ఇక్కడ నుంచి చూసుకున్నా పంగలు వచ్చాయి.
అంటే పంగలు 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 వచ్చినాయి అన్న ఇవి.
ఒకదానికి ఐదు నుంచి నాలుగు సైడ్ అవుతుంది.
పంగ పంగకు పంగ సైడ్ అవుతుంది, మంచిగానే కాపు అయితే మంచిగా అనిపిస్తుంది నాకైతే.
కింద నుంచి పై కూడా ఒకటే కాయ ఉంది, ఒకటే సైజు కాయ ఉంది.
సైజు సేమ్ సైజు ఉంది.
అదేనే ఐదు పచ్చలు కూడా ఉన్నాయి మనకి, చూసుకోవచ్చు ఇక్కడ.
ఐదు పచ్చలు ఉంది, ఐదు పచ్చలు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో మనకు ఒకటే కాదు, లోపల కూడా మనకి ఎక్కడ చూసినా మనకి ఐదు పచ్చలు ఉంటాయి. మనకి చూసుకోవచ్చు మీరు. లోపల కూడా మనకి చూసుకున్నా సరే మనకి ఎక్కడ చూసుకున్నా ఆ సైడ్ కొంచెం చూసుకోవచ్చు మీరు. మనకి కింద నుంచి ఏమో ఒకటే కాయ ఉంది, ఐదు పచ్చలు ఉన్నాయి.
ఉన్నాయన్న, ఐదు ఉన్నాయి,
మనకి వంద శాతం తీసుకుంటే ఒక ఎనభై శాతం వరకు మనకి ఐదు పచ్చలు ఉన్నాయి, మనకి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్న, ఉన్నాయి.
సో మీరు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉంది మీకు?
నాకైతే మంచిగా అనిపిస్తుంది అన్న. బాగా కాపు అయితే బాగానే దిగింది, ఎక్సలెంట్ ఉంది.
మంచిగా అనిపిస్తుంది. కాపు అయితే బాగా దిగింది, ఎక్సలెంట్గా ఉంది. సో మీకు వచ్చే సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు?
కంపల్సరీ తీసుకుంటాను, ఎంతో కొంత తీసుకోవాల్సిందే.
ఎంత కొంత తీసుకుంటారు.
రేగళ్ళకి నడుస్తుంది.
రాగలు నడుస్తుంది, చిలక భూమికి నడుస్తుంది, దుబ్బ భూమికి నడుస్తుంది, మంచిగా ఉంటుంది. మీకు ఇబ్బంది ఏం లేదు, దిగుబడి మంచిగా వస్తుంది.
ఓకే.
నాకు తెలిసి ఎకరానికి ఎంత కాదన్నా సరే పదహారు పదిహేడు క్వింటాలు ఈజీగా వస్తుంది.
డెమో ఇచ్చిన అబ్బాయికి ఎకరా అది వేసిండు, ఒక ప్యాకెట్ ఏమి ఇచ్చినంట, బాగుంది, ఎక్సలెంట్.
బాగుంది, ఎక్సలెంట్,
నా సేమ్ నా సేమ్ పక్కనే ఉంది రేగడి, అది డెమో ఇచ్చారు మీరు, ఎక్సలెంట్ ఉంది, బాగుంది అబ్బాయి.
ఎక్సలెంట్గా ఉందా? బాగుంది.
ఒక ప్యాకెటే ఇచ్చారు మీరే.
అవును, డెమో ప్యాకెట్ ఇచ్చాం. సరే. సో మన నరేష్ గారు ఏమంటున్నారంటే, ఆయన ఈ రైతు ప్రదర్శన చూడడానికి వచ్చారు. మన జినోమిక్స్ పవర్ చాలా మంచిగా ఉంది. వచ్చే సంవత్సరం కూడా నేను ఒక ఇరవై ఐదు ఎకరాలు ఉంటే ఎనిమిది నుంచి పది ఎకరాలు వేస్తానని చెప్పి ఆయన చెప్తున్నారు. సో అందరికీ ధన్యవాదాలండి.